ఈ సీన్ గాడేడే ఇంకా రాకపాయే, ఇంత చాయన తాగపాయే, మనకి ఆకలి అయితలేదా? ఇంటున్న వాళ్ళ మనకే అవుతుంది. ఏడ ముచ్చట పెడతాడో ఏమో పోరడు ఎవరితోటి. దోస్తుగాలు కలిస్తే గింతే ఆడు.
పొలం దున్నది ఉన్నది కదా అత్తమ్మ, ట్రాక్టర్ గిట్ల వచ్చింది కావచ్చు, అత్తడితి నువ్వు తాగు.
ఏంటాట్రో ఏమో, ఇయ్యలా రేపు అనుకుంటా నారంతా ముద్ర కొడతాండు. ఈ పాటికి ఏత అయిపోవు.
అయితే తీ అత్తమ్మ, రంజి పడకు.
ఏమైందే కోడల, ఎట్లుంది కొత్త సంసారం? అంతా మంచిదే కదా? ఏంది సప్పుడు ఎత్తలేదు? ఆడేమన్నా అన్నాడా? నాతో చెప్పుకోవడానికి సిగ్గెందుకే?
అది మేము ఇన్ని రోజుల నుంచి దూరంగానే ఉంటున్నాం అత్తమ్మ.
అయ్యో ఎందుకే?
ఏమో అత్తమ్మ, నేను ఎంత దగ్గర అయిదామని చూసినా ఆయన గంతే ఉంటాండు. నీ కొడుకు నన్ను ముడతలేడు పడతలేడు అత్త, నీ కొడుకు నన్ను ముడతలేడు పడతలేడు అత్త.
ముడతలేడు పడతలేడా? ఆయనకి కొంచెం సిగ్గు ఎక్కువనే, ఏదైనా ఆడోళ్ళ దగ్గరనే ఉంటది. నేను ఇట్లా అంటానంత తప్పు పట్టుకోకు బిడ్డ, నేను నీకు ఒక తల్లి లెక్క చెప్తాన్నా. ఇక నువ్వే ఏదన్నా ఒకటి చేసి అన్ని మార్చుకోవాలి. నువ్వు గిట్లనే ఉంటే ఆడు గట్లనే ఉంటాడు.
నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను అత్తమ్మ, కానీ నీ కొడుకే పట్టించుకుంటలేడు. నేనేం చేయాలి? కానీ నీ కొడుకే పట్టించుకుంటలేడు. నేనేం చేయాలి చెప్పు?
నేనేం చేయాలంటే ఏమన్నా టెవపిస్తానా? నేను అంతటి మాట్లాడతా, నువ్వేం రంది పెట్టుకోకు, సరేనా?
అగ్గో నువ్వేం మాట్లాడతావు? ఆయనతో నన్ను తిట్టిపిత్తవా ఏంది?
నేను నిన్నెందుకు తిట్టిపిస్తానే పిసాదానా అని ఎట్లా అడగాలో గట్లనే అడుగుతా, నువ్వేం రంది పడకు, విన్నావా? అయినా గిన్ని రోజులు అయితే ఒక్క మాట అన్నా అత్తమ్మ గిది ముచ్చట గిది కథ అని చెప్తాను అని నేను అడిగేదాకా పిసాదానివా మంచిదానివా ఏం తెలియదు పోరి. నేను కూడా ఆడదాన్ని కానీ కొంచెం అర్థం చేసుకోనా అని నేను అడుగుతా, నువ్వైతే లోపలికో. పిల్ల నచ్చిందని పోరడు సంబరంగా లగ్గం చేసుకునే పోరడు ఎందుకు ఇట్లా అవుతుందట మళ్ళా? ఇది కొంటపోయి దాని అవ్వ చెప్పింది అనుకో, నా పోరని ఇజ్జత్ మనం మొత్తం తిత్తది. ఏం చేయాలి ఇప్పుడు? ఎట్లా చేసైనా అంతటి మాట్లాడి వీళ్ళిద్దరి మధ్య దూరాన్ని దగ్గర చేయాలి.
హలో, అరే సంతోషు, షాప్ తీసి రారా. ఇక నేను వద్దాం అనుకున్నా కానీ ఏం చేయాలి, మా ఇంటెనక పెరడు కొలిచేది ఉండే, మా పక్క పొంటోళ్ళతో కొద్దిగా అటు ఇటు అవుతుంది.